మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
20, 21 ఉంటుంది.
ఓకే. 20, 21 ఏళ్ళకి వెళ్ళారు. 26, 27 ఏళ్ళకి మీరు తిరిగి మీ హిందూ మతంలోకి వచ్చేసి ఈరోజు హిందూ మత పరిరక్షణ కోసం పాటుపడుతున్నారు. సరే, ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే క్లియర్గా చెప్పండి, క్రిస్టియానిటీ మతం ఏం చెప్తుంది, హిందూ మతం ఏం చెప్తుంది, ఈ రెండిటికి మధ్య భేదం ఏంటి? ఎందుకంటే చాలా మంది అంటుంటారు మతాలు ఎందుకు మనుషుల మధ్య అంటారు, కానీ వారే ప్రోత్సహిస్తూ ఉంటారు. కులాలు ఎందుకు మనుషుల మధ్య అంటారు. కానీ ఈరోజు మీరు రెండు మతాల్ని చూసిన వారు కాబట్టి అడుగుతున్నాను, రెండిటికి మధ్య తేడా ఏంటి, ఏ మతం ఏం చెప్తుంది?
క్రైస్తవం ఏం చెప్తుందంటే, ఈ పాస్టర్లు ఏం చెప్తారంటే, మాకు కులాలు లేవు, మతాలు లేవు, భేదాలు లేవు, అందరూ మాకు సమానమే, దేవుడు అందరినీ ఆహ్వానిస్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు మా దేవుడు అంటున్నారు. మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని చెప్పినప్పుడు హిందూ దేవుళ్ళని ఎందుకు దూషిస్తున్నారు? హిందూ దేవి దేవతలను దెయ్యాళ్ళు అని చెప్పి ఎందుకు చిత్రీకరిస్తున్నారు? మరి హిందువులు ఏదైనా ప్రసాదం పెడితే ఎందుకు తినరు? మరి విగ్రహారాధన నేరం అని చెప్పి ఎందుకు అంటున్నారు? మరి ప్రేమించే మతం ఎందుకు అయింది? ద్వేషించే మతమే కదా. కానీ మరలా ఏం చెప్తారు తెలుసా? నన్ను తప్ప నువ్వు వేరొక దేవుడికి పూజించావా, నిన్ను నీ పిల్లల చేత నీ మాంసం తినిపిస్తాను, మీ పిల్లల మాంసం నీ చేత తినిపిస్తాను, పాముల చేత కరిపిస్తాను అని చెప్పి చెప్తుంది బైబిల్. అంటే ఆయన తప్ప ఇంకెవ్వరిని నమ్మకూడదు. కానీ హిందూ ధర్మం ఏం చెప్తుందంటే సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వ ప్రాణులను ప్రేమించిన వాడు నాకు ప్రియమైన భక్తుడు. అంటే సర్వాన్ని ప్రేమించమని చెప్తుంది హిందూ సనాతన ధర్మం. అదే క్రైస్తవం వచ్చేటప్పటికి నన్ను తప్ప వేరొకను పూజించావా నేను ఒప్పుకోను, నీ పిల్లల మాంసం నీ చేత తినిపిస్తా, పాముల చేత కరిపిస్తా, నీ పంట పొలాలు నాశనం చేస్తా, నీ స్నేహితుల్ని, నీ బంధువుల్ని, నీ ఇరుగువారిని, నీ పొరుగువారిని అందరినీ కూడా నీకు శత్రువుల్ని చేస్తా, అది నీకు తెలియదు, అది నేనే చేస్తానని చెప్పి అంటుంది. నాకు చర్చిలో కూడా అదే చెప్పేవారు పాస్టర్లు, హిందూ దేవుళ్ళ మీద దెయ్యాలని చెప్పడం విపరీతమైన చెప్పడంలో నేను అంత మోటివేషన్ అయిపోయాను. కానీ క్రైస్తవ్యానికి హిందూ ధర్మానికి తేడా చెప్పేటట్టు హిందూ సనాతన ధర్మం అందరిని ప్రేమిస్తుంది. మీరు బాగా గమనించండి, ఒక హిందూ వచ్చి ఒక క్రిస్టియన్ పిలిచినా ఒక ముస్లిం పిలిచినా సరే వాళ్ళు గుళ్ళకి వెళ్తారు, వాళ్ళు ఏం పెట్టినా తింటారు.
అవును అవును,
ఒక క్రైస్తవుడు వచ్చి హిందూ గుళ్ళోకి వస్తాడా?
రారు.
ఎందుకంటే తెల్లారితే తిట్టేదే మన దేవుళ్ళని, హిందూ దేవుళ్ళని తిడతారు. వాళ్ళు ఆ తిట్టని రోజంటూ ఉండదు. వాళ్ళు తెల్లారితేనే హిందూ దేవుళ్ళని తిట్టంది వాళ్ళకి బతికే వెళ్ళదు పాస్టర్లదే.
అసలు వాళ్ళు బైబిల్లో ఉన్న గొప్పతనం చెప్పుకోవచ్చు కదా, ఎంత బుక్ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ పాస్టర్కి దమ్ముంటే బహిరంగంగా ఎక్కడైనా సరే బైబిల్ని బహిరంగంగా సభలో చదవండి, మొదటి నుంచి చివరి వరకు అర్థాలు కూడా వివరించాలి. అదే రకంగా భగవద్గీత మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా చదివి అర్థాలు వివరించడానికి నేను రెడీగా ఉన్నాను, నా గురువులు రెడీగా ఉన్నారు. వీళ్ళు చెప్పలేరండి. ఈ మూల ఒకటి తీస్తాడు, మళ్ళీ ఒక 20 పేజీలు వెనక్కిపోతాడు, లేకపోతే ఆ 20 పేజీలు వెనక్కిపోతాడు. మొదటి నుంచి చివరి వరకు సామాన్యంగా ఏనాడు చెప్పరు. 100 సంవత్సరాలు అయిపోని, 200 సంవత్సరాలు అయిపోని బైబిల్ మొత్తం వీళ్ళు చెప్పరు.
ఎందుకని అంటారు?
ద్వేషం, అసూయ, పగ, కుట్ర, కొట్టేయండి, చంపేయండి, నరికేయండి.
అంటే ఏవైతే ద్వేషాన్ని పెంచే మాటలు ఉంటాయో వాటిని మాత్రమే చదువుతారు, కానీ ఏవైతే మంచి చేసే పదాలు ఉంటాయో వాటిని పాస్టర్లు ప్రజలకి చెప్పట్లేదు అని మీరు అంటున్నారు.
మంచి చేసేదేముందండి, నా మాకు నా బొంద మహా అయితే 4-5 ఉంటాయి అంతే. ఏంటి, నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ప్రేమించండి, నీ ఇంటి వారిని నిన్ను రక్షణ పొందుదురు, నీ ప్రయాణంలో తోడుందును, ఇవే ఉంటాయి. ఇంకెంతకు మించి జ్ఞానాన్ని అయితే బోధించేది అయితే బైబిల్లో లేదండి.
కానీ నేను ఒక మాట అంటాను ఈరోజు, అంటే నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది కూడా ఒక క్రిస్టియానిటీ స్కూల్ నుండి, కానీ మేము అంటే బ్రిటిష్ వాళ్ళ స్కూల్ నుండి స్టార్ట్ అయింది, అక్కడ కూడా బైబిల్ చదివేటోళ్ళు. కానీ నేను చదివిన దానికి అక్కడికి ఇక్కడికి చాలా వ్యత్యాసం ఉంది. ఆ బైబిల్లో నేను ఇప్పటి వరకు విననివన్నీ కూడా ఇప్పుడు ఏవైతే చాలా పుట్టుకొచ్చేసినాయి, ఒకటి కాదు దగ్గర దగ్గర 1500 బైబిల్ని బ్యాన్ చేశారు అంటేనే ఎన్ని పుట్టుకొచ్చాయో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే
ఇజ్రాయెల్ దేశం వెళ్ళి చూడండి, ఇజ్రాయెల్ దేశంలో యేసు దేవుడు అంటే 2 సంవత్సరాలు జైలు శిక్ష.
అవును.
అది కూడా ఈ పాస్టర్లకే తెలుసు. అయినా సరే ఇక్కడ ఉన్న హిందువుల మత మార్పిడి చేసేస్తున్నారు. ఇక్కడ ఉన్న హిందువులు ఏంటంటే స్వార్థపరులు కాబట్టి.
అంటే ఇప్పుడు దేవుడు చెడ్డోడని మీరు అంటున్నారా, లేదా పాస్టర్లు ఏదైతే బైబిల్ని కొత్తగా పుట్టుకొస్తున్నాయో ఇవి మాత్రమే తప్పు అంటున్నారు? మీరు వ్యతిరేకిస్తుంది మతాన్నా, దేవుణ్ణా, పాస్టర్లనా?
నా హిందూ ధర్మం ఏం చెప్పిందంటే, సర్వము నేనే, సర్వ సృష్టిని సృష్టించింది నేనే, శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి మీరు ఏ ఏ రూపాల్లో మీరు పూజించుకున్నా, చెట్టును పూజించినా, రాయిని పూజించినా, ఎలా పూజించుకున్నా ఆయా రూపాల్లో నేను అనుగ్రహిస్తాను. ఎందుకంటే ఆయా రూపాల్లో మీరు పూజించే అటువంటి దేవుళ్ళను కూడా దేవుళ్ళుగా మీరు భావిస్తున్నారు కాబట్టి వాటిని కూడా సృష్టించింది నేనే, కాబట్టి నేనే దేవుణ్ణి, కాబట్టి మీరు వాటిని పూజించినా నన్ను పూజించినట్లే శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. ఏ రూపంలో అన్నా కొలుసుకోవచ్చు, పూజించుకోవచ్చు. ఎందుకంటే అవన్నీ సృష్టించింది ఆ భగవంతుడే కదా. వాటిని పూజిస్తే ఆ దేవుని పూజించినట్లే అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు క్లియర్గా. మనం అంతే కాబట్టి మన హిందువులు అన్నాన్ని గౌరవిస్తాం, పూజిస్తాం, నీళ్ళని గౌరవిస్తాం, పూజిస్తాం, అగ్గిని పూజిస్తాం, గౌరవిస్తాం, నింగిని, నేలని, ఆకాశాన్ని, ప్రతి దాన్ని, పంచభూతాలన్నిటినీ కూడా మనం గౌరవిస్తాం, రెస్పెక్ట్ ఇస్తాం.
అవును అవును, అగ్నిదేవుడు, పంచభూతాలు, అవును.
దేన్ని పూజించినా సరే ఆ శ్రీకృష్ణ భగవానుడు పూజించినట్లే. కాబట్టి ఆయా రూపాల్లో మిమ్మల్ని అనుగ్రహిస్తాను, ఆయా రూపాల్లో అనుగ్రహిస్తాను శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. కానీ ఇలాగా ఎక్కడా కూడా క్రైస్తవంలోని మీరు ఎలాగైనా పూజించుకోండి, ఎలా పూజించుకోండి, నేను అనుగ్రహిస్తానని చెప్పలేదు. నన్నే తప్ప ఇంక వేరే వాళ్ళని మీరు ఎవరైనా, నన్ను తప్ప వేరొక దేవుడిని పూజించకూడదు అంటే వేరొక దేవుడు ఉన్నాడని బైబిల్లో ఉందిగా. బైబిల్లో క్లియర్ కట్గా ఉంటుంది. నన్ను తప్ప వేరొక దేవుడికి నమస్కరిస్తే మిమ్మల్ని రాళ్లతో కొట్టి చంపిస్తానని చెప్పేసి బైబిల్లోనే ఉంది. ఇవన్నీ నేను చదివాను కాబట్టి చెప్తున్నాను, నాకు నచ్చలేదు.
అంటే ఇప్పుడు నాకు ఒక ప్రశ్న, పాపులను రక్షించువాడు యేసు ప్రభు అంటున్నారు. మరి ఒకవేళ నిజంగా పాపుల్ని రక్షించడం ఏంటి? పాపుల్ని రక్షిస్తూ వస్తే మరి శిక్షించేది ఎవరు?
అసలని పుణ్యాలు చేసిన వాళ్ళ కోసం అసలు ఎక్కడా కూడా బైబిల్లో లేనే లేదు. మీరు పుణ్యాలు చేయండి, మీరు మంచి చేయండి, అసలు మీరు పాపాలే చేయకూడదని చెప్పి ఎక్కడా లేదు. పాపాలు చేసిన వాళ్ళ కోసం వచ్చానని చెప్పి పాస్టర్లు చెప్తారు. కానీ ఎప్పుడో 2000 సంవత్సరాల కిందట యేసుప్రభు చనిపోయారు. నేను మీరు మొన్న మొన్న పుట్టాం అంటే మనం పుట్టుకోకుండానే, మనం ఏమీ చేయకోకుండానే మన పాపాల కోసం అతను చచ్చిపోవడం ఏంటండి ఎప్పుడు 2000 సంవత్సరాల కిందట? అసలు బుర్ర బుద్ధి పాస్టర్లకు ఉందా? ఆ చర్చిలో వెళ్ళే వాళ్ళకైనా ఉందా అసలు అని ఎక్కడైనా? ఇప్పుడు మీరు డ్యూటీకి రాకోకుండా మీకు శాలరీ ఇస్తారా అంటే ఒక 20-30 సంవత్సరాల కిందట మీ స్టూడియో వాళ్ళు పలానా ఆమె వస్తుంది, ఆమెకి జీతం ఇవ్వాలని చెప్పి దాసించారా? లేదు కదా. ఆలోచించాలి కదా, బుర్ర ఉండాలి కదా. వీళ్ళు పాస్టర్లు అలాగ మోసం చేస్తారు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లబ్ధి కోసం. మీరు ఇందాక అడిగారు కదా, మీరు బైబిల్ని కించపరుస్తున్నారా, మీరు బైబిల్ దేవుణ్ణి కించపరుస్తున్నారా అని చెప్పేసి అని. నాకైతే కనుక దేవుడు నచ్చలేదు అంటే ఈ క్రైస్తవులు ఆయన్నే దేవుడిని పూజిస్తున్నారు కాబట్టి నేను కించపరచను, గౌరవిస్తాను. నాకు ఆయన నచ్చలేదు. నా దేవుళ్ళని ఎలాగైతే వీళ్ళు దూషిస్తున్నారో కానీ నేను దూషించట్లేదు. ఎలాగైతే నచ్చలేదో నా దేవుళ్ళు, అలాగే వాళ్ళ దేవుడు నాకు నచ్చలేదు, నాకు ఆ బైబిల్ నచ్చలేదు, అందుకే మానేశాను.